అందరికీ సాదర స్వాగతం.
నా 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 నా
మన ప్రభుత్వ మంత్రివర్యులు, అలాగే ఈనాడు ఈ సత్యసాయి పార్క్ని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడానికి కారణభూతులైనటువంటి శ్రీమతి జాలీ జాయ్ అలుకాస్, జాయ్ అలుకాస్ మేనేజింగ్ ట్రస్టీ, జాయ్ అలుకాస్ ఫౌండేషన్, అలాగే మనందరికీ చిరపరిచితులైనటువంటి మాన్యులు శ్రీ పల్లె రఘునాథ్ రెడ్డి గారు, పూర్వ మంత్రివర్యులు, ఇతర పెద్దలు అందరూ ఇక్కడికి విచ్చేశారు. వారికి సాదర స్వాగతం.
Inspection from these are site condition. So these are the various steps like bailing out the water from the river, which took a lengthy process to have the built-in concreting of course. Right.
Bottom of
So this is the bottom of the retaining wall. 65 days ma'am. This is the overall thing, and these are the counseling this thing and all. So series of inspection done by Palle sir and madam in terms of due course of the construction activities, so which boosted up by their suggestions and all these things. So this is the overall final phase of the completed for the drone aerial view it is. And Mr. Pattabhiram Swachhandhra Corporation, so he visited and gave his ideas and all of that. This is the original starting. 65 days to this scenario, ma'am, right from that thing.
Madam, మన పుట్టపర్తి సాయిబీ లేక 150 ట్రాక్టర్లు తోలేవాళ్ళు మేడం.
చేస్తాను ఇంకోసేపు.
నువ్వైతేనే
అసలు.
ఏ బాబు.
You sit and then
Sindhura Reddy గారి చొరవతో, మరి స్థానిక శాసనసభ్యురాలు సింధూరారెడ్డి గారు చొరవతో ఒక పక్క నియోజకవర్గ ప్రభుత్వ నిధులతో అభివృద్ధి చేస్తూ, మరి CSR funds ద్వారా కూడా ఈరోజు 1 కోటి 20 లక్షలు ఇక్కడికి CSR funds మరి జయాకులస్ మరి ఫౌండేషన్ వారి మెంబరు జాలీ గారికి సత్యసాయి జిల్లా తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం మేడం. చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే డబ్బున్నోళ్ళు చాలా మంది ఉంటారు, సేవ చేయాలి. అది ముఖ్యంగా 100వ అంటే శ్రీ భగవాన్ శ్రీ సత్యసాయిబాబా 100వ జయంతికి కూడా ఈరోజు ప్రారంభోత్సవం కావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. మరి ప్రభుత్వం కూడా రాష్ట్ర పండుగ ప్రకటించడం, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని ఏర్పాటు చేయడం, అంతేకాకుండా మరి ఇక్కడ ట్రస్ట్ వారితో కోఆర్డినేట్ చేసుకొని మా కలెక్టర్ గారు, మా ఎస్పీ గారు, మా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్, స్థానిక శాసనసభ్యులు ఎప్పటికప్పుడు వాళ్ళ సూచనల మేరకు ప్రతి ఒక్క విషయాన్ని కూడా మరి పరిశీలిస్తూ మరి 100వ భగవాన్ శ్రీ సత్యసాయిబాబా జయంతి ఉత్సవాన్ని ఘనంగా జరగబోతున్నాం. ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారు, మరి అదే విధంగా మన ఇండియన్ ప్రెసిడెంట్ గారు వస్తున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఇంకా ఏమైనా అవసరాలు ఉంటే మీరు ట్రస్ట్ చైర్మన్ రత్నాకర్ గారితో మాట్లాడి మరి స్థానిక ఎస్పీ గారును మరి కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకుంటూ పోతున్నారు. మరొక్కసారి మరి జయాక్లస్ వారికి మా జిల్లా తరఫున కూడా ప్రత్యేకమైన అభినందనలు. వాళ్ళ కుటుంబం ఎల్లవేళలా ఆనందంగా ఉండాలి, దేవుని ఆశీర్వాదంతో ఎల్లవేళలా ఆనందంగా ఉండాలి. ఖచ్చితంగా బాబా గారి ఆశీర్వాదం వారి కుటుంబానికి ఉంటుందని కూడా తెలియజేస్తూ సాయిరాం.
నాకు అది అక్కడ
ఇల్లు ఇలాంటివన్నీ ఈ సంస్కారం మనకి ప్రతి ఒక్కరికి అందజేయాలని అలానే కాకుండా మన
బాగాలేదు. మన వాళ్ళు ప్రాబ్లం ఏంటంటే మనం ఎంత చదువు చేస్తే అంత ఎక్కువ అదొక స్వర్గధామం అయిపోతుంది.
జోయాలుక్కాస్ all over world 192 మన India 109 other countries 63, ఒక
drain బాగాలేదు, అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. మున్సిపల్ ఆఫీస్ నుంచి అక్కడ వరకు వచ్చే రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు
CSR ఫండ్స్లో
ఇలాంటి వాటిలా బాగుంది బాగుంది, చేసుకోవచ్చు చక్కగా.
చిన్న తక్కువ
మీ పెనుగొండలో లేదా మేడం?
లేదు సార్, మా కియా మాత్రం
లేదు. ఎవరితో మీరు బాగానే ఉంది మీ డిజైన్. ఒకసారి మీరు పని చేయండి, ఇతను డిజైనర్, మీరు ఒక ప్లేస్ చూపించేస్తే.
మంది పైన చేస్తున్నారు, పైన మన కొండ పైన they are doing work.
Okay, మరి ఇక్కడ నగరవనం చేస్తున్నారా? ఇక్కడ ఎలా
లాంఛనం ఇది కంఠానాదం కృత్వా అపసంతయే భూతాయ భూత భూమి సమసదాః అవతారపద్ధారం స్మై శ్రీ గురవే నమః.
కానీ లైవ్ టెంకాయ కొట్టు.
సదాశివసమారంభామ శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతామ వందే గురు పరంపరామ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇది ఆంజనేయ స్వామి
తత్ర దేవతాస్వాలాం షిరిడి సాయినాథ దేవతాభ్యో నమః. సత్యసాయి బాబా దేవతాభ్యో నమః. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
కొంచెం
వాసుదామ చంద్రపాపోర్జ్యోతిర్సోమతం బ్రహ్మ భూర్భువస్వరోం భూర్భువ మధ్యే ప్రమలపత్ర పుష్ప అక్షతాన్ని నృపయామి రక్షాం.
మరి కొంచెం ఎన్నికి రాను. సినా సినా నిలబెట్టు. ఓకే, నిలబెట్టు.
వారు ఈ శ్రీ సత్యసాయి భవనాన్ని ప్రారంభం చేశారు ఇప్పుడే. మరింత గట్టిగా కరతాళ ధ్వనులతో మనం ఈ కార్యక్రమాన్ని అభినందిద్దాం. మరొకసారి విచ్చేసిన అతిథులందరినీ ఆహ్వానించుకున్నాం. మన ప్రియతమ మంత్రివర్యులకు కొంచెం కార్యవ్యగ్రత కారణంగా ఈ ముందుగా వారిని ఆహ్వానిస్తూ స్వాగతిస్తూ మన పూర్వ మంత్రివర్యులు, పూర్వ శాసనసభ్యులు గౌరవనీయులు
సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారికి ఈరోజు ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ శాఖ చేనేత జౌళి శాఖ మంత్రులు సోదరిమణి, మన అందరి అభిమాన ఆప్యాయతలను అపారంగా చూరగొంటున్న మహిళా నాయకురాలు.
పుట్టపర్తి నియోజకవర్గం అభివృద్ధి కోసం అహర్నిశలు మామగారి సూచనలు పాటిస్తూ, తల్లిగా తన బాధ్యతలు నిర్వహిస్తూ, నియోజకవర్గం కూడా తన కుటుంబమే అని భావిస్తూ మరి అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూ, మరి ఈ పార్క్ని కూడా ఒక పక్క ప్రభుత్వ నిధులు తీసుకొస్తూ, ఒక పక్క ఇలాంటి దాతలని వెళ్ళి కలిసి మా పుట్టపర్తికి ఒక చరిత్ర ఉంది, శ్రీ భగవాన్ సత్యసాయి 100 డేస్ జయంతి కార్యక్రమం ఉంది, మీరు మాకు స్పాన్సర్ చేయాలి అని CSR funds తీసుకొచ్చి మనల్ని ఈ వేదిక మీద పాల్పంచిన మన స్థానిక శాసనసభ్యురాలు మరి సింధూరారెడ్డి గారికి, అదేవిధంగా మన అందరికీ మాకందరికీ రాజకీయ గురువు, మీ ఇంటింటికి పరిచయం ఉన్న వ్యక్తి, మాజీ మంత్రివర్యులు మరి భారతదేశం అంతాను ఇతర దేశాల్లో కూడా సార్ శిష్యులు ఉంటారు. మరి ఒక పక్క మామా కోడళ్ళు ఇద్దరు పోటీలు పెట్టి, అంటే I mean ఇద్దరి సహకారంతో ఈ పుట్టపర్తి నియోజకవర్గం అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. మరి పెద్దలు మాజీ మంత్రివర్యులు రఘునాథ్ రెడ్డి సార్కి, మరి చైర్మన్ గారికి, అదేవిధంగా మరి కమిషనర్ గారికి, కౌన్సిలర్ల గారికి, మరి ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ ధన్యవాదాలు. మరి నిజంగా లక్షల కోట్లు టర్న్ ఓవర్ చేసేవారు ఉంటారు, కానీ సేవ చేసే గుణం ఉండదు. మేడం, మా సత్యసాయి జిల్లా ద్వారా మీకు జాయక్లస్ జాలీ జాయక్లస్ వారికి ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిజంగా ఇది ఒక స్ఫూర్తి. మరి మీ ఇందాకే పెద్దలు చెప్పారు, మీరు కేరళలో ఎంతో సేవా కార్యక్రమాలు చేశారు. మరి భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే వారి జయాక్లిస్ షాపులు సుమారుగా 190 షాపుల దాకా ఉన్నాయి. మరి టర్నోవర్ కూడా వాళ్ళది చాలా బాగుంది. అంటే వాళ్ళ బ్రాండ్ మీద ఉన్న నమ్మకం, ఆ నమ్మకాన్ని నిరూపించుకొని ప్రజలకు కూడా అదే విధంగా సేవ చేయాలి. మనకొచ్చిన డబ్బులో మరి 10 రూపాయలు నిరుపేదలకు, సమాజానికి ఖర్చు పెట్టాలని గొప్ప సంకల్పంతో మా సత్యసాయి జిల్లా, మా శాంతికి నిలయమైన ప్రశాంతి నిలయంలో మీ CSR funds ఇవ్వటం, మరి పిల్లలకు ఒక పక్క వాతావరణం చూస్తుంటే, మరి ఒక పక్క చిత్రావతి నది, ఒక పక్క పార్క్, మరి నిజంగా చాలా సంతోషం. మరి నిజంగా బాలాజీ అసోసియేట్ వారికి కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తుంటాం. మరి మా సత్యసాయిబాబా గారి ఆశీర్వాదం ఎప్పుడూ జయాక్లూస్ ఫ్యామిలీకి, మరి ఆ ఫౌండేషన్కి ఎల్లవేళలా ఉంటుంది. మీరు మరిన్ని సేవలు చేసి మరింత ప్రజలకు చేరువ కావాలని కూడా కోరుకుంటూ ప్రభుత్వం తరఫున కూడా మీకు ప్రత్యేకతమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఒక పక్క రాష్ట్ర పరిస్థితి తెలుసు, ఒక పక్క రాష్ట్రం అభివృద్ధిలో, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క మరి అభివృద్ధి, ఒక పక్క సంపద సృష్టిస్తూ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తుండేది ఒకటే, CSR funds ఇచ్చే దాతలు చాలా మంది ఉన్నారు, మీరు వెళ్ళి దాతల్ని కలవండి. మరి అదే ఫాలో అయింది మన సింధూరారెడ్డి గారు కూడా అనే విషయం తెలియజేస్తూ, మరి నిజంగానే మన సత్యసాయి జిల్లా చేసుకున్న మన సత్యసాయి జిల్లాలో పుట్టినందుకు మనకు నిజంగా గర్వంగా ఉంది. ఎందుకంటే ప్రపంచ దేశాల నుంచి రేపటి రోజున 100వ జయంతి ఉత్సవాలకు వస్తున్నారు. మన అందరూ బాధ్యత తీసుకోవాలి. మరి ముఖ్యమంత్రి గారు కూడా రాష్ట్ర పండుగ కూడా ప్రకటించారు. మరి ఈ బాధ్యత మరి ఒక పక్క మన కలెక్టర్ గారు, మన ఎస్పీ గారు, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్, మరి స్థానిక శాసనసభ్యులు పెద్దలు రఘునాథ్ రెడ్డి సారు, అందరం ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నాం. కాబట్టి ఈ 100 డేస్ జయంతి యానివర్సరీని మనం ఘనంగా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు స్వయానా మా గ్రూప్లో కూడా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఏంటి, ఏం చేస్తున్నారు, ఏ పొరపాటు జరగకూడదు మన ప్రభుత్వం తరఫున అని ఎప్పటికప్పుడు మన ముఖ్యమంత్రి గారు కూడా మాకు ఆదేశిస్తున్నారు. మన ప్రధానమంత్రి గారు వస్తున్నారు, మన ఇండియన్ ప్రెసిడెంట్ గారు వస్తున్నారు. కాబట్టి మనం ఇక్కడ స్థానికులుగా ఉన్నాం కాబట్టి వచ్చిన అతిథులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనం అందరం చూసుకోవాలని బాధ్యత కూడా తెలియజేస్తూ మరొక్కసారి జాయక్లస్ జాలీ గారికి, మరి వారి సంస్థకు, వాళ్ళ అందరి ఎంప్లాయీస్కి అందరికీ మరి చాలా సంతోషం. ఇలాంటి సేవలు మరిన్ని చేయాలని కోరుకుంటూ thank you very much. Sairam.
శాల్వా, అలాగే పుష్పగుచ్చం, ఆ తర్వాత జ్ఞాపిక బహూకరిస్తున్నారు మాన్య మంత్రివర్యులు శ్రీమతి ఎస్ సవిత గారు. గట్టిగా కరతాళ ధ్వనులతో మనం ఈ సన్నివేశాన్ని అభినందిద్దాం. జ్ఞాపిక కూడా బహుకరిస్తున్నారు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి 100వ జయంతి ఉత్సవం రాష్ట్ర పండుగ కూడా ప్రకటించాం. మరి ప్రకటించిన రోజు నుంచి కూడా మరి ప్రపంచ దేశాల నుంచి బాబా గారి భక్తులు వస్తూ ఉంటారు. మరి వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మరి ముఖ్యమంత్రి గారే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని పెట్టి మరి ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు పరిశీలిస్తూ సూచనలు సలహాలు ఇస్తూ మరి స్థానిక శాసనసభ్యులు, మరి సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు పల్లె రఘునాథ్ రెడ్డి గారు, అదేవిధంగా మరి మన జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా మొన్ననే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్ పెట్టాం.
అందరూ కూర్చోండి.
ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక పక్క పార్కింగ్ కావచ్చు, మెడికల్ కావచ్చు, మరి అడిషనల్గా వాష్రూమ్స్ కావచ్చు, మరి రైల్వే స్టేషన్ నుంచి ప్రజలు భక్తాదులు ఏ విధంగా రావాలి, మరి చుట్టూ రోడ్లు ఏ విధంగా మనమైతే బస్సులు భక్తాదులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, అంతేకాకుండా మరి ఎక్కడే కానీ పాట్ హోల్స్ కనిపించకుండా మరి కొన్ని రోడ్స్ కూడా రెనోవేషన్స్ చేసాం. కొన్ని ఎక్కడ చూసినా బ్యారిగేట్స్, ప్రజలకు భక్తాదులకు ఏ విధంగా ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసాం. మరి ఎక్కడే కానీ పవర్ సమస్య కానీ ఇలాంటి ఏ చిన్న సమస్య కూడా రాకుండా మరి హెల్త్ క్యాంప్స్ పెట్టడం, ఇలాంటి అన్ని సైడ్స్ నుంచి కూడా ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. తగు జాగ్రత్తలు కూడా తీసుకున్నాం. ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారు రావటం, మరి అంతేకాకుండా మరి మన రాష్ట్రపతి గారు కూడా వస్తున్నారు. తగు జాగ్రత్తలు అన్నీ తీసుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారన్న విషయం కూడా తెలియజేస్తూ మరి శాంతికి నిలయమైన ప్రశాంతి నిలయం ఈ సత్యసాయి జిల్లా తరఫున కూడా ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర పండుగ ప్రకటించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ప్రభుత్వం ద్వారా కూడా 10 కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించారన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.
Thank you madam.